Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో పండంటి కుటుంబానికి పన్నెండు సూత్రాలు అవేంటో తెలుసుకుందాం. భార్యాభర్తలు ఇద్దరూ ఒకేసారి కోప్పడకూడదు. ఇంట్లో భార్యాభర్త అరుపులు కేకలు వినపడకూడదు. పిల్లల ముందు భార్యాభర్తలు గొడవ పడకూడదు. ఎంతటి సమస్య అయినా ప్రేమతో సరిచేయాలి. గతాన్ని పదే పదే త్రవ్వకూడదు. ఎప్పుడూ మనస్పర్ధలతో నిద్రపోకూడదు. క్షమించాలి, అవసరమైతే క్షమాపణ కోరాలి. ఒకరిపై ఒకరికి అనుమానం ఉండకూడదు. తల్లిదండ్రులను గౌరవించాలి, ప్రేమించాలి. కుటుంబంగా కలిసి భోజనం చేయాలి. ఒకరినొకరు మెచ్చుకోవాలి. తృప్తి కలిగి జీవించాలి. ఈ పన్నెండు సూత్రాలు పాటిస్తే మీ కుటుంబం కూడా పండంటి కుటుంబంలాగా ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.